ఇలా సిగ్గుండాలే మాట్లాడడానికి. మేమిచ్చిన నోటిఫికేషన్లకు నువ్వు నియామక పత్రాలు ఇచ్చి ఏదో మంది బిడ్డ నా బిడ్డ అని ముద్దించుకున్నట్టు చేస్తున్నావు నువ్వు. ఇవాళ రేవంత్ రెడ్డి జాబ్ క్యాలెండర్ మేము అసెంబ్లీలో గట్టిగా అడిగినాం. ఓ జాబ్ క్యాలెండర్ పెట్టిండ్రు, చర్చ లేకుండా పారిపోయింది. అది జాబ్లెస్ క్యాలెండర్ అయింది. అరే ఏమైంది అని జాబ్ క్యాలెండర్ ప్రకారం ఎప్పుడు నోటిఫికేషన్లు ఇస్తావు అంటే జాబ్ క్యాలెండర్ నోటిఫికేషన్ రాలేదు, కానీ మద్యం దుకాణాలకు నోటిఫికేషన్ ఇచ్చిండు. రెండు నెలల ముందే ఇచ్చిండు నోటిఫికేషన్ మద్యం దుకాణాలకు. మూడు వేల కోట్లు ఇవాళ మద్యం దుకాణాల మీద ఆదాయం సంపాదించాడు. ఇప్పుడు ఊరూరికి పబ్బులు పెట్టారట, ఊరూరికి బార్లు పెట్టారట ఇంకిని. అంటే కేసీఆర్ గారేమో ఒక ఆరోగ్య తెలంగాణ కోసం ఆలోచిస్తే, రేవంత్ రెడ్డి ఏమో తాగుబోతుల తెలంగాణ చేస్తుండు దీన్ని. కేసీఆర్ గారేమో ఆరోగ్యశ్రీని రెండు లక్షల నుంచి ఐదు లక్షలకు పెంచిండు, కేసీఆర్ కిట్టు పెట్టిండు, ముప్పై మూడు జిల్లాల్లో ముప్పై మూడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పెట్టిండు, వైద్యాన్ని అద్భుతంగా చేసిండు కేసీఆర్ గారు. అరే ఆనాడు రెండు డయాలసిస్లు ఉంటే నూట రెండు డయాలసిస్ సెంటర్లు పెట్టిండు కేసీఆర్ గారు, నాలుగు టిమ్స్ ఆసుపత్రులు పెట్టిండు, వరంగల్లో హెల్త్ సిటీ పెట్టిండు. ఒక ఆరోగ్య తెలంగాణ వైపు కేసీఆర్ అడుగులు వేస్తే రేవంత్ రెడ్డి గారేమో తాగుబోతుల తెలంగాణ వైపు అడుగులు వేస్తూ ఉన్నాడు. ఇది కేసీఆర్ పాలనకు రేవంత్ పాలనకు ఉన్నటువంటి తేడా. ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నాది సంక్షేమ ప్రభుత్వము అంటాడు రేవంత్ రెడ్డి. నేను అడుగుతున్నా, ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోవడమే సంక్షేమమా? కాలేజీలు బంద్ చేస్తున్నాము అని చెప్పుకునే పరిస్థితి రావడమే సంక్షేమ ప్రభుత్వం అనేది? కరోనా వచ్చినా, పెద్ద నోట్ల రద్దు జరిగినా, ఆర్థిక ఇబ్బందులు వచ్చినా కేసీఆర్ ప్రభుత్వం ఏనాడు ఫీజు రియంబర్స్మెంట్ ఆపలేదు. I'm challenging. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం బకాయి పెట్టిపోయింది మూడు వేల కోట్లు. కాంగ్రెస్ పెట్టిన బకాయి మూడు వేల కోట్లు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక ఇచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం నీలం తుఫాన్ రైతులకు ఇవ్వాల్సిన ఇన్పుట్ సబ్సిడీ ఆరు వందల కోట్లు బకాయి పెట్టిపోతే అది కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది. కానీ నువ్వెందుకు ఇయ్యవు? నీ రెండేళ్లలో ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలకు ఒక్క రూపాయన్న ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చినావని నేను సూటిగా అడుగుతా ఉన్నా. మేము ఇరవై వేల కోట్ల రూపాయలు తొమ్మిదిన్నర సంవత్సరాల్లో ఇచ్చాం. తొమ్మిదిన్నరేళ్లలో ఆర్థిక మాంద్యం, వరుసగా రెండేళ్లు కరోనా అయినా ఇరవై వేల కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ కింద కేసీఆర్ గారి ప్రభుత్వం ఇచ్చింది. నీ రెండేళ్లలో ఒక్క రూపాయి కూడా ఎందుకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదు? ఇది ఎస్సీ ఎస్టీ బీసీలను దగా చేయడం కాదా? ఇది మోసం చేయడం కాదా? నీ మేనిఫెస్టోలో ఏం పెట్టినావు? గ్రీన్ ఛానల్లో ఇస్తా అని చెప్పినావు, పాత బకాయిలు క్లియర్ చేస్తా అన్నావు. మరి పాతది లేదు, కొత్తది లేదు, గ్రీన్ ఛానల్ లేదు, ఒక్క రూపాయి ఇచ్చింది లేదు. ఇవాళ మోసం చేస్తున్నావు ఫీజు రియంబర్స్మెంట్ పేరు మీద. ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్, I'm alleging, నేను ఆరోపణ చేస్తా ఉన్నా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద. ఏంటంటే Delhi election వచ్చినా, హర్యానా ఎలక్షన్ వచ్చినా, మహారాష్ట్ర ఎన్నికలు వచ్చినా, బీహార్ ఎన్నికలు వచ్చినా బడా కాంట్రాక్టర్లకు బిల్లులు క్లియర్ అవుతాయి. You release the white paper, I'm demanding. మీరు ఎప్పుడన్నా చూడండి, ఢిల్లీ ఎలక్షన్ రాగానే ఆ నెల రెండు వేల కోట్లు రిలీజ్ అవుతాయి. బీహార్ ఎలక్షన్ రాగానే బడా కాంట్రాక్టర్లకు రెండు వేల కోట్లు రిలీజ్ అవుతాయి. మహారాష్ట్ర ఎలక్షన్ ఈ నెక్స్ట్ మంత్ ఉందంటే ఈ నెల రెండు వేల కోట్లు రిలీజ్ అవుతాయి. హర్యానా ఎలక్షన్ నెక్స్ట్ మంత్ ఉందంటే ఈ నెల రెండు వేల కోట్లు బడా కాంట్రాక్టర్లకు రిలీజ్ అవుతాయి. రేవంత్ గారి ప్రభుత్వం రెండేళ్లలో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు బడా కాంట్రాక్టర్ల బిల్లులు రిలీజ్ చేసింది. ప్రతి బిల్లుకు ఇరవై శాతం కమిషన్, ముప్పై శాతం కమిషన్ తీసుకున్నారు. బిల్లులకు కమిషన్లు తీసుకోవాలి, ఢిల్లీకి మూటలు మోయాలి. పద్దెనిమిది వేల కోట్లు బడా కాంట్రాక్టర్ల బిల్లులు ఇవ్వగలిగినావు కానీ మా ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలకు స్కాలర్షిప్ ఇవ్వమంటే నన్ను కోసుక తింటారా, నా దగ్గర పైసలు లేవంటావా? ముప్పై ఏళ్ళు సేవ చేసిన ప్రభుత్వ ఉద్యోగులు మేము దాచుకున్న రిటైర్మెంట్ డబ్బులు ఇవ్వమంటే నన్ను కోసుక తింటారా, నా దగ్గర పైసలు లేవంటావా? మరి పద్దెనిమిది వేల కోట్లు బడా కాంట్రాక్టర్లకు ఎక్కడికి వెళ్ళి ఇచ్చినావు? తప్పైతే చెప్పు. I'm ready as a ex finance minister, I'm challenging. పద్దెనిమిది వేల కోట్లు బడా కాంట్రాక్టర్లకు ఇచ్చినావా, ఇయ్యలేదా? పంజాబ్, హర్యానా, సారీ పంజాబ్, ఢిల్లీ, హర్యానా, మహారాష్ట్ర, బీహార్ ఎన్నికల ముందు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి రెండు రెండు వేల కోట్లు యావరేజ్గా బిల్లులు పాస్ అయింది, కమిషన్లు మెక్కింది నిజమా కాదా? దీని మీద ఏ బహిరంగ చర్చకైనా నేను సిద్ధం. నువ్వు మా పిల్లలకు ఆడబిడ్డల కేసీఆర్ కిట్ ఇవ్వమంటే పైసలు లేవంటావు, రైతు బంధు ఇవ్వమంటే పైసలు లేవంటావు, రైతులకు వడగళ్ళ వల్ల తుఫాను వల్ల నష్టం జరిగింది పదివేలు ఇవ్వమంటే పైసలు లేవంటావు, ఉద్యోగుల డిఏలు అడిగితే పైసలు లేవంటావు, మా ఆశ అంగన్వాడీలు అడిగితే పైసలు లేవంటావు, ఎస్సీ ఎస్టీ పిల్లలకు స్కాలర్షిప్ ఇవ్వమంటే డబ్బులు లేవంటావు, నిరుద్యోగ భృతి అడిగితే డబ్బులు లేవంటావు. మరి పద్దెనిమిది వేల కోట్లు బడా కాంట్రాక్టర్ల కమిషన్ల కోసం ఎక్కడి నుంచి వచ్చినాయి? Can you answer this? కాంట్రాక్టర్లకేమో green channel, S C S T B C పిల్లలకు మెస్ ఛార్జీలకు గ్రీన్ ఛానల్ ఉండదు. మధ్యాహ్న భోజనం వండే కార్మికులు నెలకు మూడు వేలు జీతం, వాళ్ళకు పైసలు ఇవ్వమంటే వాళ్ళు పాపం మొన్న వచ్చి సెక్రటరియట్ కాడ ఇందిరా పార్క్ కాడ ధర్నా చేసిండ్రు. ఆడబిడ్డలు ఆడబిడ్డల్ని కోటీశ్వరులు చేసిండట ఈయన, అదానీ అంబానీ చేసిండట. ఆడబిడ్డలు వచ్చి పాపం ఇందిరా పార్క్ దగ్గర నెలకు రావాల్సిన మూడు వేల జీతం ఇవ్వమని వేలాది మంది మధ్యాహ్న భోజన మహిళా కార్మికులు ధర్నా చేస్తుంటే సిగ్గుపడాల రేవంత్ రెడ్డి. ఇంకా సిగ్గు లేకుండా నేను అదానీ అంబానీ చేసిన మహిళలు అంటాడు. నువ్వు మూడు మూడు వేల కోట్లేమో గ్రీన్ ఛానల్లో బడా కాంట్రాక్టర్లకు రిలీజ్ అవుతాయి, మూడు వేల రూపాయల పారితోషికం మధ్యాహ్నం అన్నం వండే ఆడబిడ్డలకి ఇవ్వడానికి డబ్బులు లేవా రేవంత్ రెడ్డి? సిగ్గు లేకుండా మాట్లాడతావు. ఇంకా ఇంకేదో అదాని అంబానీ ఆ ట్వీట్ రాసి నువ్వు రాసినావా ఎవడన్నా రాసిండా? చదువుకోవా పెట్టేటప్పుడు? అరే ఏమనుకుంటారు ఈ ఆడబిడ్డలు చదివితే నన్ను తిట్టుకుంటారనే సోయి ఉండాలా వద్దా నీకు? ఆశాలు రోడెక్కిరి, అంగన్వాడీలు రోడెక్కిరి, మధ్యాహ్న భోజన కార్మికులు రోడెక్కిరి. నేను ఆడబిడ్డల గురించి ట్వీట్ పెడితే ఏం కావాలి? అయితే రేవంత్ ఇంకొక మంచి స్కీమ్ తెచ్చిండు. ఇది కూడా చాలా ఇంట్రెస్టింగ్ స్కీమ్. కేసీఆర్ గారు